పెద్ద పెద్ద యా రమ్మని చెప్పు అది గో వస్తున్నారండి రావయ్యా వీరాస్వామి రా ఏంటి జనాలను వేసుకొచ్చావు కొంప తీసి మా ఊరోళ్ళు మీ ఊరు వచ్చి ఏమైనా గొడవ చేశారా ఏంటి అట్టాడితే ఏం లేదు కానీ నీళ్ళ సమస్య గురించి మాట్లాడడానికి వచ్చాం సరే సరే రా టీ తాగుతూ మాట్లాడుకుందాం సుబ్రహ్మణ్యం అందరికి టీ లీరా నాకు ఒక టీ పొడి మార్చేరా మేము ఇక్కడికి వచ్చింది టీ తాగడానికి కాదు మీ ఊరోళ్ళంతా మా ఊరు వచ్చే మంచినీళ్ళు తీసుకెళ్లటం వల్ల మాకేం మంచినీళ్ళ కరువు వచ్చేటట్టుందా దయచేసి మీ ఊరోళ్ళనే మా ఊరికి మంచి మంచినీళ్ళ కోసం రావద్దని చెప్పండి అట్టా మాట్లాడితే ఎట్టాగయ్యా మా ఊరు మంచినీళ్ళ బావిలో పూర్తిగా నీళ్లు ఎండిపోయినాయి ఏడత ఉప్పు నీళ్ళే పడుతున్నాయి అందుకే మీ ఊరు వచ్చి తెచ్చుకుంటుంది తాగడానికి కదయ్యా తెచ్చుకుంటుంది అది కూడా కాదంటే అట్టగయ్యా మా ఊరు బావిలో కూడా నీళ్లు పోతున్నాయి ఇంకొన్నాళ్ళు పోతే మాకు నీళ్ల కరువు వస్తుంది ఇంకెక్కడైనా తెచ్చుకోండి అయ్యా అన్నదమ్ముల్లో ఉంటున్న వాళ్ళం మీరే మాకు మంచి నీళ్ళు ఇవ్వకపోతే పక్క ఊరి వాళ్ళు వాళ్ళు మంచి నీళ్లు ఇస్తారా మీకోసం జాలి పడితే మా బావులు ఎండిపోతాయి ఎక్కడికి వెళ్ళాలి మాత్రం మీ ఊరి నీరంతా మా ఊరి మీద వదులుతారు నీళ్ళ కరువు వచ్చి నీళ్ళు అడిగితే లేవంటున్నారు ఇది ఎక్కడ న్యాయం ధర్మం అంట మాట్లాడితే మర్యాద దక్కదు మరి ఇక మీదట మీ ఊరోళ్ళు మా ఊరు నీళ్ళ కోసమని వస్తే గొడవలు అయిపోతాయి మరి ఇప్పుడే చెప్తున్నా నీళ్ళు ఇస్తున్నాం కదా అని పొగరగా మాట్లాడబాకండి తగ్గి మాట్లాడండి ఊరుకోండి మాట్లాడుతున్నాం కదా ఎదురు ఏందిరా అన్నా గురించి గురించి ఏందదే నీళ్ళ చూడండియ్యా నీళ్ళ సమస్య గురించి మనం మాట్లాడుతుంటే ఆడ సమస్య గురించి ఆడు వెళ్ళిపోతున్నాడు ఇదిగో చూడేడా మాకు కూడా రోషం ఉంది మీ చేతి నిన్ను మాటలు అనిపించుకున్న తర్వాత మీ ఊరు నీళ్లు తాగడం కన్నా గొంతి అండగట్టుకొని సాగడమే మేలు ఇక మీద మా ఊరు కాకులు గద్దలు కూడా మీ ఊరు నీళ్లు తాగవయ్యా ఆ వస్తాం పోదాం అయ్యా అయితే కోసం తొందరలోనే మనం అందరం కలిసి ఇంకో బావి తవ్వుకుందాం అప్పటి వరకు నాలుగు మైళ్ళు దూరం అయినా సరే తిమ్మాపురం చెరువుకెళ్ళి మంచి నీళ్ళు తెచ్చుకుందాం కాబట్టి మీ కోలా అయ్యగారు చెప్పిందే నిజం ఒరే ఎలమందా అయ్యా నేల మంత్రం వేసి ఆచార్య ఎక్కడ ఉన్నాడో చూసి ఎంటబిని తీసుకురా

మోసుకొని రారా ఆడదాకా రావడం గేట్ బయట కాపలా కాపలాగాయటం ఇది ఒక బతుకేనా ఏడు కుంటలు రానా నువ్వు వెళ్ళమ్మా నువ్వు వచ్చేదాకా నిలబడి కాపలాగాస్తాను ఇదిగో ఎద్దిరోజు లోపలికి వెళ్తే వెళ్ళావు గానీ ఓ తొడుగు తీసుకుని పో ఇప్పుడు కొత్త కొత్త రోగాలు వస్తాయి అంటాం రే నాలు తొడుగు తేనె నాకితే

నీ వల్ల పెద్ద పార్టీ పోయింది పార్టీయా ఎవడే పెద్ద పార్టీ ఈ చుట్టుపక్కల నేనేనే పెద్ద పార్టీ ఏం జరుగుతుందో ఏ టైప్ లో జరుగుతుందో ఈ కాపలా కాపలా డౌట్ ఉందిరాపల్లం కానీ రాయి తీసి పక్కన పెడతావు కదా ఏందిరా ఇష్టం ఒక్కొక్క రాయి ఒక్కొక్క పాప అని గుర్తు ఇందులో నీరాయి కూడా ఉందా నారాయ్ ఏంది అందరు మాత్రం ఉండనే ఉండదు ఇది అవకాశం దొరకలో చెప్పే మాట సరిగ్గా చెప్పావు గేటు కాపలా నాకు ఛాన్స్ దొరికేది ఎప్పుడు నా రాయి పడేది ఎప్పుడు దేవుడా ఇదిగో డబ్బులు ఇచ్చి కదలు ఎందుకు ఆ నిన్ను సుఖపెట్టినందుకు నేనే నిన్ను సుఖపెట్టానే నువ్వే నాకు డబ్బులు అన్యాయంగా మాట్లాడుకో నా ఎద్దును దాటిస్తే యాభై రూపాయలు ఇస్తారే అదే నేను చేస్తే తీసుకోరా నా పసి పెట్టుకుంటానంటయ్యా కొద్ది పిసుకు సంపాత్తనే నాతో ఎట్టుకుంటే ఈ ఊళ్ళోనే ఉండావు నోరు మూసుకొని నేను వచ్చినప్పుడల్లా నాతో పడుకోదే నీ తల్లి ఓరే నీచడా పొళ్ళముకొని సంపాదించుకునే డబ్బు లాక్కుపోతావా నువ్వు మామూలుగా వచ్చావా పడుకులు పడిచొస్తావురా ఏ ముసల్దానా ఆ అమ్మా రా నాయనా వచ్చావా అన్నం పెట్టినా వేడి దూరంలో ముందు కూకో వద్దు నాయనా వద్దు కూకమంటున్నా రోజు ఏం పీకుతున్నావు ఏం సంపాదిస్తున్నావు అని తెగ నశ పెడుతున్నావు కదా ఇదే నేను సంపాదించింది నీ కొడుకు సంపాదించింది ఏసుకోయా బంగారు తినట్రా మరేందే ఇతరనుకున్నావా నీ మొగుడు కూడా ఇంత పెద్ద గొలుసు సేపించున్నాడు కదా మూసుకుని అన్నం పెట్టు ఇదిగో పెడతనా అందంగా ఉన్నాడే ఎట్టున్నావంటే ఆ వయసులో ఇంకెట్టు ఉండుంటావు ఉంటావు వాళ్ళందరికి పిచ్చెక్కించేసుంటావు ఇప్పుడు ఎందుకు లేరా మన ఊళ్ళో బాయిదవాలని ఊరు జనం అంతా నిర్ణయం తీసుకున్నారు మంచినీళ్ళు ఏడబడతాయని టెంకాయ మాత్రం కూడా వేసి చూశారు అన్న ఏడు తగితే మంచి నీళ్ళు పడతాయి అన్న ఈ చోట్లోనా అవునన్నా ఇదిగో పెద్దమ్మ ఏంది నాయనా ఏడ బావి తవ్వితే మీ ఎదురా చెప్పుకుంటాడా ఇక్కడ మంచి నీళ్ళు దొరకట్లేదని ఏ పిల్ల మన నూరోళ్ళం చేసుకోవటానికి ఒప్పుకోవట్లేదు రేపు నీకు పెళ్ళి అవ్వాలా పిల్ల పాప కలగాల అందుకనే మన ఇంటి వెనకాల బావి ఉంటే మనకి మంచిదే కదయ్యా నువ్వేమో మా అబ్బాయి అబ్బాయినో మాట అడిగి ఇస్తానన్నానయ్యా నియావ మొసల్దానా యంటా కొల్ ఫ్రెనికో ఏయ్ ఇక్కడ పుడి చేపా నదిలేరా రోజు ఏదో ఉంటాడు ముసల్దాన్ని పట్టుకుని అట్టా గొడ్డు కొట్టినట్టు కొడుతున్నావేంద్రా పొడ్చుకొస్తా నువ్వెడదా ఉంచుకున్నావా ఏమయ అలా మాట్లాడతావేంటి ఊరు మంచి కోసమే కదా అడిగింది ఈ ఊరు నాకేం చేసిందిరా ఈ ఊరోళ్ళకి నేనేందుకు నా సోటిఆారా తాగడానికి నీళ్ళు లేక దప్పికతో చస్తున్నా దప్పికేస్తుందా బాగా దప్పికేస్తుందా నీకు దప్పికేస్తే ఆడు పోస్తాడు నువ్వు తాగు ఆడికి దప్పికేస్తే నువ్వు పోయి ఆడు తాగుతాడు నీ బాయిల్ తాగుతారంట బోరింగ్ లేస్తారంట నీ తల్లిని పట్టుకొని ఇట్టా కొట్టాడేంది మారటేదవా ఓ మా వాడిని నా మాట ఎంటలేదు నోటుకు వచ్చినట్టు తెడతాడు చేతికి ఏది దొరికితే దాంతో కొడుతున్నాడు నువ్వే ఎట్లాగైనా వాడిని ఒక దారికి తీసుకురావాలి చెప్పు అయ్యో అంత పని చేయమాకండి స్వామి వాడిని నా మాటిని బుద్ధిగా నడుచుకుంటే అంతేసాలు నీకేం కావాలి బిడ్డ నీ పేణాలు కావాలరా శాతపడి చేస్తామంటారా నీ